meeraabayi. మార్వారు దేశంలో రత్నసింహుడనే రాజుండేవాడు. ఆయనకు మీరా అని ఒక కుమార్తె కలిగింది. ఆమె అతి సుకుమారి, అత్యంత సౌందర్యవతి. చాలా చిన్నతనంలోనే ఆమెకు పూర్వ పుణ్య సుకృతం చేత గాఢమైన దైవభక్తి ఏర్పడింది. రంగులు వేసిన మట్టి బొమ్మలతో ఆడుకునేటప్పుడు ఆమెకు ఆ బొమ్మలన్నీ కృష్ణుడిలాగే కనిపించేవి. అప్పుడు ఆమెకు అంతులేని ఆనంద పారవశ్యం కలిగేది. ఆమె పెరిగి పెద్దదవుతున్న కొద్దీ ఆమెలో గల భక్తి భావం కూడా పెరిగి ప్రవహించసాగింది. ప్రపంచమంతా ఒక ఆనంద సాగరంలాగాను కృష్ణ ప్రేమతో నిండినదిగాను ఆమెకు తోచేది. భక్తి పారవశ్యంలో ఆమె నోటి వెంట అద్భుతమైన పాటలు వచ్చేవి. ఈ పాటలలో చక్కని భావాలతో పాటు ముచ్చటైన కవిత్వం కూడా ఉండేది. మీరాకు పెళ్లి ఈడు వచ్చింది. తల్లిదండ్రులు తన పెళ్లికి యత్నాలు చేస్తున్నారని తెలియగానే ఆమె ఆనందించటానికి బదులుగా విచార సముద్రంలో మునిగిపోయింది. ఆమె తన జీవితం యావత్తు భగవత్ సంకీర్తనకే వినియోగించుకోవాలనుకున్నది గాని సంసార సముద్రంలో మునిగి తేలటం ఆమెకు ఎంతమాత్రమూ ఇష్టము లేదు. ఆమె తన తల్లి దగ్గరికి వెళ్ళి, అమ్మా, నా మాట కొంచెం విను. మానవ జన్మ చరితార్థం కావటానికి భగవంతుడి ఆరాధన తప్ప మరొక మార్గం లేదు. దుఃఖమయమైన సంసార కూపంలో పడిపోయి భగవంతుణ్ణి మర్చిపోవటం తగని పని. అందుచేత నా మీద దయతలచి నాకు పెళ్లి చేయవద్దు అని బతిమాలింది. ఈ మాటలు విని మీరా తల్లి నిర్ఘాంతపోయింది. తన కుమార్తె ఎప్పుడూ భగవద్ ధ్యానంలో మునిగి ఉండడం ఆమెకు తెలుసు. అందులో తప్పేమీ లేదు గదా అని ఆమె ఊరుకున్నది గాని తన కూతురు భక్తి ముదిరి పిచ్చిలో పడుతుందని ఆమె కలలో కూడా ఊహించలేదు. ఏమిటా మాటలు మీరా? పెళ్లి వద్దంటావు? పెళ్ళంటే ఏమిటో నీకు తెలుసా? ఆ విషయాలు పెద్దవాళ్ళం చూస్తాం, మేము చెప్పినట్టు నడుచుకోవటమే నీ వంతు అని ఆమె మీరాను గట్టిగా మందలించింది. చేసేది లేక మీరా పెళ్లికి తల వంచింది. తన హృదయాన్ని తన తల్లిదండ్రులు అర్థం చేసుకోలేరని ఆమె గ్రహించింది. పెళ్లి అయినా కాకపోయినా తన జీవితం భగవద్ చింతనకే అంకితం కావాలని ఆమె తన మనసులో నిశ్చయం చేసుకున్నది. ఆమె అదేవిధంగా భగవంతుడి వద్ద ప్రమాణం కూడా తీసుకున్నది. తర్వాత కొద్ది కాలానికే ఆమె వివాహం జరిగిపోయింది. మేవారు రాణా అయిన కుమార భోజరాజుకిచ్చి మీరాను వివాహం చేశారు. ఆ సమయంలో చిత్తూరు మేవారుకు రాజధాని. మార్వారు, జైపూరు మొదలైన రాజపుత్ర సంస్థానాలు అన్నింటిలోకి అప్పట్లో మేవారు ఉత్తమమైనది. అలాంటి సంస్థానానికి ఇహ సుఖాల మీద ఏమాత్రము కోరికలేని మీరా రాణి అయింది. రాణా కూడా కవిత్వంలో ఆసక్తి గలవాడే. అతడు కూడా పాటలు రచించేవాడు. భార్యాభర్తలు ఇద్దరు కొంతకాలం పాటు కవిత్వానందంలో మునిగిపోయారు. మీరాకు రోజులు చాలా ఆనందంగానే గడిచాయి. కానీ రాను రాను ఇద్దరి కవిత్వాలలోనూ చాలా తేడా కనిపించసాగింది. భగవంతుని కీర్తించడం తప్ప మీరా పాటలలో మరొక విషయం ఉండేది కాదు. కుమారభోజుడు అలా కాక కీర్తిని గురించి, విజయాలను గురించి, ప్రపంచ సుఖాల భోగం, ఆనందం గురించి పాటలు రాసేవాడు. మీరా ప్రవర్తనలో కూడా రానాకు మార్పు కనిపించింది. ఆమె క్రమంగా రాజ వైభవాల నుంచి తప్పుకోసాగింది. విలువైన ఆభరణాలు, దుస్తులు విసర్జించింది. హంసతూలికా తల్పాలు విడనాడింది. నారచీరలు కట్టి నేల మీద జింకతోలు పరుచుకొని దానిపై పడుకోసాగింది. తన చెలికత్తెలను, దాసీలను తన చుట్టూ చేర్చి వారికి తన పాటలు నేర్పి తాను పాడుతుంటే వారు తన వెంట పాడేటట్టు చేసింది. ఒకరోజు ఆమె కృష్ణ ఆలయానికి వెళ్ళింది. అక్కడ శ్రీకృష్ణుడి విగ్రహం ముందు ఎంతోసేపు నృత్యం చేస్తూ తన పాటలు పాడి భక్తి తన్మయత్వంలో స్పృహ తప్పి పడిపోయింది. తిరిగి స్పృహ వచ్చాక మీరా పూర్తిగా మారిపోయింది. భగవంతుడి అంశ ఆమెలో ప్రవేశించినట్టయింది. అది మొదలు ఆమె రోజు ఆ ఆలయానికి వెళ్ళసాగింది. అక్కడ ఆమె తన కోకిల కంఠంతో పాడే అద్భుతమైన భగవత్కీర్తనలు వినటానికి దేశం నాలుగు మూలల నుంచి వచ్చి జనం మూగి తన్మయులు కాసాగారు. వారిలో అనేకులు సమస్తము త్యజించి భక్తులైపోయారు. కాలక్రమాన మీరా కీర్తి ఢిల్లీలో ఉండే అక్బర్ పాదుషా చెవుల పడింది. ఎవరిలో ఏ గొప్పతనం ఉన్నా ఆనందించగల ఉదారుడు అక్బర్. మేవారు మహారాణి పాడే అమోఘమైన గీతాలను గురించి విని ఆయనకు వాటిని స్వయంగా వినాలని తీవ్రమైన కోరిక కలిగింది. తనకిలాంటి కోరిక ఉన్నదని తెలిస్తే రాజపుత్రులు అవమానంగా భావించి కయ్యానికి కాలు దువ్వుతారు. అందుచేత అక్బర్ పాదుషా తన ఆస్థాన గాయకుడైన తాన్సేన్తో ఈ విషయం చెప్పి సలహా అడిగాడు. తమరు బైరాగి దుస్తులు ధరించారంటే ఒకరి అనుమతి అవసరం లేకుండానే వెళ్ళి మీ కోరిక నెరవేర్చుకోవచ్చు అన్నాడు తాన్సేన్. ఇద్దరు కాషాయ వస్త్రాలు ధరించి మేవారుకు వెళ్ళారు. కృష్ణాలయం బయట నిలబడి లోపల పాడుతున్న మీరా పాటలు ఆలకించారు. మీరా పాటలు వింటుంటే అక్బర్కు మతి పోయినట్టయింది. ఆయన మీరా పాదాల మీద పడి, తల్లి, నాకు మోక్ష మార్గం ఉపదేశించు అన్నాడు. నాయన, ఎల్లప్పుడూ హరి ధ్యానం చేస్తూ నిష్కల్మషమైన జీవితం గడుపు అని మీరా ఆదేశించింది. అక్బర్ తన మెడ నుంచి ఒక రత్నహారం తీసి మీరా పాదాల వద్ద పెట్టి స్వీకరించమని కోరాడు. బైరాగివాడి వద్ద అంత విలువైన హారం ఉండటం చూసి మీరా నిర్ఘాంతపోయి, నాయనా, నీకిది ఎలా దొరికింది? నువ్వు తాపసిలాగున్నావే అని అడిగింది. అమ్మా, నేను యమునలో స్నానం చేస్తుంటే అది దొరికింది. తాపసిని గనుక నాకు దీనితో పని లేదు. దానిని నీ కృష్ణుడికి సమర్పించాలనుకుంటున్నాను అన్నాడు అక్బర్. మీరా హారం ఎత్తి కృష్ణ విగ్రహం మెడలో అలంకరించింది. అసలే రానాకు తన భార్య ధోరణి ఏమంతా నచ్చలేదు. ఆమె ప్రవర్తన మేవారు మహారాణి అయిన మనిషికి ఉచితమైనది కాదని ఆయన అభిప్రాయం. దీనికి తగ్గట్టుగా ఆయనకు రత్నహారం గురించి తెలియవచ్చింది. ఆయన ఆ రత్నహారాన్ని తెప్పించి పరీక్షించాడు. దాని ఖరీదు 10 లక్షలకు తక్కువ ఉండదు. ఇంత ఖరీదైన కానుక ఎవరివ్వగలరు? రాణా ఆస్థానంలో ఒకడు ఈ హారాన్ని అక్బర్ పాదుషా కొనగా తాను స్వయంగా చూసినట్టు సాక్ష్యం చెప్పాడు. రాణా వేగుల వాళ్లను నియోగించి తన భార్యకు ఆ రత్నహారం ఇచ్చిపోయినవాడు ఢిల్లీ పాదుషా అక్బరే అని తెలుసుకొని అవమానంతో కుంగిపోయాడు. మీరా మేవారు రాజ్యానికే కలంకం తెచ్చింది. ఆమెను చంపమని రాణా ఉత్తర్వు ఇచ్చాడు.
కానీ ఆమెను చంపేవారెవరు? ఎంత డబ్బిస్తాను అన్నప్పటికీ ఒక్కడూ ఆ పని చేయటానికి ముందుకు రాలేదు. మీరా పవిత్రత ముందు రానా ఆజ్ఞ ఏపాటిది? రానా ఆమెను చంపించలేక ఒక చీకటి కొట్టులో ఆమెను నిర్బంధించాడు. ఇందుకు మీరా కొంచెమైనా విచారించలేదు. చీకటి కొట్టు ఆమె ఆనందాన్ని కొంచెమైనా తగ్గించలేకపోయింది. అయితే రానాకు మీరా బతికి ఉండటమే కంటకంగా ఉన్నది. ఆమెకు ఒక గిన్నెలో విషం పంపాడు. భగవంతుని స్మరిస్తూ మీరా విషాన్ని తాగేసింది. విషం ఆమెను ఏమీ చేయలేకపోయింది. రెండోసారి రానా ఆమెకు ఒక పెట్టెలో విష సర్పాన్ని పెట్టి చంద్రహారం అనే మిష మీద పంపాడు. పెట్టె తెరవగానే పాము బుసలు కొడుతూ వచ్చి మీరాను కాటు వేసింది. మీరా నిశ్చలంగా ఆ పామును ఎత్తి తన మెడలో వేసుకున్నది. మీరా చావటానికి తాను చేసిన రెండు యత్నాలు వృధా అయిపోవటం చూసి రానా, నువ్వు ఆత్మహత్య చేసుకో, ఇది నా ఆజ్ఞ అని వర్తమానం పంపాడు. మీరా తన భర్తను ఒకసారి చూడాలని కోరింది. కానీ రానా సమ్మతించలేదు. సరే, ఆత్మహత్య చేసుకుంటాను అన్నది మీరా. ఆమెను విడుదల చేశారు. అయితే పట్టపగలు ఆత్మహత్య చేసుకోవడానికి వీలుండదు. ఆమెను ప్రాణం కన్నా ఎక్కువగా చూసుకుంటున్న వాళ్ళు నగరంలో వేనకు వేలు ఉన్నారు. అందుచేత ఆమె అర్ధరాత్రి అంధకారంలో పడి ఒంటరిగా వెళ్ళిపోయింది. ఆమెకు దారిలో ఒక నది తగిలింది. ఆమె అందులోకి దూకేసింది. ఆ క్షణంలో ఆమె మనస్సు భగవంతుడి మీదనే ఉన్నది. నీటిలో మునిగినాక ఆమె ఎదుట ఏదో వెలుగున్నట్లు అనిపించింది. ఆమె చెవిలో ఎవరో ఇలా చెప్పినట్టయింది. నీ భర్త ఆజ్ఞానుసారం నువ్వు ఆత్మహత్య చేసుకున్నావు. ఇక నుంచి నీకు మరొక జన్మ లభిస్తున్నది. నువ్వు వెళ్ళి ప్రజలలో భగవద్భక్తి ప్రచారం చేసి వారిని తరింపజేయి. కళ్ళు తెరిచి చూసేసరికి తాను ఒడ్డు మీద పడుకొని ఉన్నట్లు స్పష్టమైంది. కానీ ఆ ప్రదేశం ఆమె నదిలో దూకిన చోటు కాదు. చీకటి కూడా లేదు. సూర్యుడు దేదీప్యమానంగా ప్రకాశిస్తున్నాడు. నదిలో పడినాక తాను చూసిన వెలుగు కానీ విన్న మాటలు కానీ ఆమె మరవలేదు. ఆమె అక్కడి నుంచి లేచి పాడుకుంటూ పొలాల మధ్యగా బయలుదేరింది. మీరా కొంత దూరం వెళ్ళేసరికి కొందరు గొడ్ల కాపరి పిల్లలు కనిపించారు. ఆమె వారిని బృందావనానికి దారి అడిగింది. ఆ కుర్రవాళ్ళు ఆమెకు తాగటానికి పాలిచ్చి బృందావనానికి దారి చెప్పి కొంత దూరం ఆమెను సాగనంపారు. ఆమె అనేక గ్రామాల మీదుగా తన పాటలు పాడుకుంటూ పోతుంటే జనం గుంపులు గుంపులుగా ఆమె వద్దకు చేరి తన్మయత్వంలో మునిగిపోయారు. వారిలో కొందరు భక్తి పరవశులై ఇల్లు వాకిలి మరిచి ఆమె వెంట బయలుదేరారు. ఇలాంటి వారినందరినీ వెంటబెట్టుకుని మీరా బృందావనం చేరింది. బృందావనంలో రూప గోసాయి అనే తపస్వి ఉన్నాడు. ఆయనకు ఆడవాళ్ళన్నా బంగారమన్నా అమిత కోపం. ఈ రెండింటిని దగ్గరికి చేరనిచ్చినవాడు మోక్షం సాధించలేడని ఆయన అంటూ ఉండేవాడు. మీరాకు రూప గోసాయి గురించి తెలిసింది. ఆమె ఆయనకు, బాబు, బృందావనంలో శ్రీకృష్ణుడు ఒకడే పురుషుడు, మిగిలిన వారందరూ గోపికలు. నువ్వు పురుషుడవై ఉండినట్లయితే ఇక్కడ ఉండటం గొప్ప అపచారం, కనుక వెంటనే వెళ్ళిపో అని సందేశం పంపింది. ఈ బోధన విని రూప గోసాయి చాలా ఆనందించి ఆమెను తన వద్దకు రమ్మని ఆహ్వానించాడు. అది మొదలు ఆ ఇద్దరు ఒకరికి ఒకరు గురువుగా ఉంటూ తత్వబోధ చేసుకున్నారు. మీరా పాటలు పాడటం మానలేదు. ఆమె పాటలు దేశమంతా వ్యాపించాయి.
చిత్తూరులో ఆబాల గోపాలము ఆమె పాటలు పాడటం చూసి మొదట రానా మండిపడ్డాడు. కానీ తర్వాత పశ్చాత్తాపపడ్డాడు. తన సామ్రాజ్యం చాలా చిన్నది, ఆమె అంతకన్నా పెద్ద సామ్రాజ్యానికి రాణి, ఆమె ముందు తానెంతవాడు. చిత్తూరు నుంచి ప్రజలు తండోపతండాలుగా బృందావనానికి వెళ్ళి మీరా దర్శనం చేసుకుని వస్తుండటం చూసి రానా కూడా బయలుదేరాడు. ఆయన సామాన్య దుస్తులు ధరించి ఒంటరిగా ప్రయాణం చేసి బృందావనం చేరి మీరా నిత్యము పాడే గుడి వద్దకు వెళ్ళి భిక్షాందేహి అని కేక పెట్టాడు. నేనే భిక్షురాలిని బాబు, ఆశీస్సు తప్ప నీకు ఇవ్వటానికి నా దగ్గర ఏమీ లేదు అన్నది మీరా. నాకు నీ వల్ల ఒక సహాయం కావాలి అన్నాడు రానా. ఏమిటా సహాయం అన్నది మీరా. నన్ను క్షమించటం అంటూ రానా తాను ధరించిన వేషం తీసివేశాడు. తన భర్తను చూసి మీరా పరమానంద భరితురాలు అయింది. ఆమె హృదయంలో భర్త మీద లేశమైన ఆగ్రహం లేదు. ఆమె రానా వెంట చిత్తూరుకు తిరిగి వచ్చింది. అది మొదలు ఆమె జీవితకాలమంతా ఏడాదికి 6 మాసాలు చిత్తూరులోనూ 6 మాసాలు బృందావనంలోనూ గడిచింది. meeraabayi 400 ఏళ్ల క్రితం జీవించింది. కానీ ఆమె పాటలు అప్పటికి ఎప్పటికీ జీవించే ఉంటాయి. వాటిని విని కోట్ల కొద్ది ప్రజలు తన్మయత్వం పొందారు. ఇంకా ఎన్నో కోట్ల మంది పొందుతారు.